అక్కడ నుంచి బాగా చదువుకొని బయటకు వస్తా ఉన్నారు. నా స్టూడెంట్సే. నేను అనంతగిరిపల్లి వ- వర్గల్ మండలంలో పనిచేస్తున్నప్పుడు దాదాపు ముప్పై నుంచి నలభై మంది కేజీబీవీలలో బాగా చదువుకొని బయటకు వచ్చి ఇట్లాంటి వాతావరణం ఉంది కాబట్టి పూర్తిగా అన్ని రకాలుగా మద్దతు అంటే ఏదో తెరవెనుకుంటాం, పోరాటంలో ప్రత్యక్షంగా ఉంటాం, మీతో ముందే నడుస్తాం. ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ధన్యవాదాలు అన్నగారికి. కాల్ చేయడం జరిగింది. మనకు మీ దీక్షా శిబిరానికి వస్తాం మేము, ఈ సమయం ఏ విధంగా ఉంటుందో వారు అడగడం జరిగింది. మీరు మా కోసం మా వద్దకు వస్తున్నారు సమయం తీసుకొని, మేము మీకు సమయం ఇవ్వడం అనేది ఏముండదన్న, మా కోసమే వస్తున్నారు. మా సమయం ఎప్పుడు మీకోసం ఖచ్చితంగా ఉంటుంది. మా వేరే కార్యక్రమం ఏదైనా ఉన్నా కూడా మీకోసం ఆపి మీకు ఖచ్చితంగా సమయం మీరు మా కోసం మా ఏదైతే న్యాయపరమైన డిమాండ్ ఉందో దానికోసం మరి Harikrishna sir, Prasanna Harikrishna sir team కి.